Friends, welcome to my YouTube channel. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. మున్సిపల్ ఎలక్షన్ల గురించి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ యుద్ధాలు చేసుకునే పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. అయితే ఇక్కడ వైసీపీ ఒక అడుగు ముందుకేసి టీడీపీ మీద, కూటమి పార్టీల మీద విమర్శలు చేస్తూ కూటమి కక్కో కాలకోట విషం చిమ్ముతుందని, మా పార్టీ కార్యకర్తలని, మా పార్టీ సంబంధించినటువంటి కౌన్సిలర్లు అందరినీ కిడ్నాపులు చేస్తూ అధికారాన్ని చేజిక్కించుకుంటుంది. ఈ రోజున అసలు కూటమి పార్టీకి ఒక కౌన్సిలర్ లేరు, అయినా సరే చైర్మన్ ఎందుకు వస్తున్నారని చెప్పేసి కొన్ని ప్రసంగాలు చేస్తున్నారు వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, స్థానిక ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు, వీరందరూ. అయితే ఇక్కడ వీళ్ళు ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వైసీపీ పార్టీ, ముఖ్యంగా వైసీపీ పార్టీని నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు చేస్తే సంసారం, ఎదుటివారు చేస్తే వ్యభిచారమా? మీరు ఇదే సంస్కృతిని అసలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడా లేదు ఈ సంస్కృతి. పంచాయతీ ఎలక్షన్లు ఇంత భారీ ఎత్తున ఇనామరస్ అయిన చరిత్ర ఎక్కడా లేదు, కానీ మీరు చేశారు. ఎందుకు? జనాలందరూ మీ పార్టీని, మీ ప్రభుత్వాన్ని నచ్చా? కేవలం అధికారం ఉందనే అహంకారంతో వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేసి ఎక్కడికక్కడ ఏ అభ్యర్థి నామినేషన్ వేస్తానా సరే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల్ని నామినేషన్ కూడా వేయకుండా, ఒకళ్ళు వేసిన వాళ్ళని బలవంతంగా విత్డ్రాల్ చేయించేసి కేవలం కొన్ని ఎమ్మెల్సీ స్థానాలు మీ చేతిలో పెట్టుకోవడం కొరకు ఈ రోజున రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిపాలన చేసి ఒక దరిద్రమైనటువంటి ఒక ఆచారానికి తెరలేపి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందే మీరు. ఈరోజు మళ్ళీ మీరు కూటమి పార్టీని అంటున్నారు. మీరు మొదలెట్టారు, వాళ్ళు దాన్ని కొనసాగిస్తున్నారు. అసలు ఇది ఎంతవరకు మంచి పద్ధతి? నేను ఒకటే అడుగుతున్నా వైసీపీ పార్టీ వాళ్ళు, ఈ రోజున మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంచాయతీలకు సంబంధించి జడ్పీటీసీలు, ఎంపీటీసీలకు సంబంధించి ఎక్కడైనా ఎలక్షన్ చేయనిచ్చారా? ప్రజా తీర్పును మీరు తీసుకున్నారా? ఆ రోజున కనుక మీరు ప్రజా తీర్పును కనుక తీసుకుని ఉన్నట్టయితే ఈ రోజున మీరు ప్రతిపక్షంలో ఉండాల్సిన అవసరం వచ్చి ఉండేది కాదు. ఆ ప్రజా తీర్పుకు అనుకూలంగా ఎక్కడైతే తప్పులు జరిగినాయి, ఎక్కడైతే మీరు పొరపాట్లు చేశారో వాటిని దిద్దుకొని మరలా పరిపాలన సాగించేవారు. దానికి తగ్గట్టు ఈ రోజున అధికారాన్ని కోల్పోయి ఇంత దారుణంగా పదకొండు సీట్లు, కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేని విధంగా ఘోరాతి ఘోరంగా ఓడిపోయి ఉండేవారు కాదు. అదే ఆ రోజున మీ యొక్క అహంకారానికి నిదర్శనం, ఈ రోజున మీ ఓటమి. అర్థమవుతుందా? మీరు తప్పులు చేసి ఆ తప్పులను ఎలా చేయాలో వెనక సామెత ఉంది, మొండి చేతులోడికి నూగులు తింటాం ఎలా అని యజమాని చూపించాడు అంట. సార్ నాకు చేతులు లేవు కదా, నేను ఎలా తింటాను సార్ అంటే, ఆడ ఎలా ఎందుకు తినకూడదు, ఇలా చెయ్యి నూనెలో నింపుకొని దాని మీద పెట్టేసుకుంటే ఏలు కద్దుతే ఇలా తినొచ్చు అని చెప్పి చూపించాడంట. ఓహో ఇలా తినొచ్చు అని చెప్పేసి ఆ మొండి చేతి నూగులు తింటా అలవాటు చేసుకున్నాడు. అలానే వ్యవస్థలను ఎలా మేనేజ్ చేయాలి, వ్యవస్థలను ఎలా నిర్వీర్యం చేయాలని చెప్పేసి మీరు చూపించి ఈ రోజున మళ్ళీ మీరే గగ్గోలు పెడితే ఎలా? అది మంచి పద్ధతి కాదు కదా. మీరు దా చూపిన నడకలోనే వాళ్ళు నడుస్తున్నారు కదా, మరి ఎందుకు మీరు గగ్గోలు పెడుతున్నారు ఈ రోజున?
ఎంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క మున్సిపాలిటీ కూడా ప్రతిపక్షాలకు రాదా? ఒక జెడ్పీటీసీ కూడా రాదా ప్రతిపక్షాలకి? ఒక ఎంపీపీ ఎంపీటీసీ కూడా రాదా ప్రతిపక్షాలకి? అంటే ప్రజా తీర్పుని మీరు అపహాస్యం చేశారు, ప్రజల్ని లెక్కలేనితనం చేసుకున్నారు. మీరు ఎంతగా మితిమీరి ప్రవర్తించారంటే అసెంబ్లీ ఎలక్షన్లు కూడా ప్రజా తీర్పుతో సంబంధం లేకుండా మేమే చేసుకుని ఓట్లు వేసుకోవచ్చు, ఆ జీవోలు ఎక్కడ ఉంటే ఎతకండి, అలా చేసుకుందాం అన్నంత దారుణాలు కూడగట్టే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు మీరు. అందుకే ప్రజలు మీకు ఈ విధమైన తీర్పు ఇచ్చారు. అది గుర్తుపెట్టుకొని ఇప్పటి నుంచి అయినా సరే ఒక మంచి సాంప్రదాయానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెరవేయండి. ఒక సంవత్సర కాలమే ఉంది, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, ఈ కావచ్చు, ఒక సంవత్సరంలో పోయేది ఏమి లేదు. ఐదేళ్ళు అసలు అధికారాన్నే కోల్పోయారు మీరు. ఒక సంవత్సరం మున్సిపల్ చైర్మన్లు ఉంటే ఏంది, ఊడితే ఏంది, దానివల్ల వచ్చే నష్టం లేదు. దానికోసం మీరు ఇంతలా పాకులాడాల్సిన పని లేదు. రాబోయే రోజుల్లో ప్రజల కోసం పనిచేయండి, ప్రజలు మీ వైపు వస్తారు. అది మానేసి ఇలా చౌకబారు విమర్శలు, చౌకబారు రాజకీయాలు చేస్తే అధికారానికి శాశ్వతంగా దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక రెండోది, మీ కార్యకర్తలు, మీ కౌన్సిలర్లు, మీ వాళ్ళే పక్క పార్టీలోకి వెళ్తున్నారు. వీళ్ళందరూ మీరు మీరు పెట్టిన వాళ్ళే, ప్రత్యేకంగా టీడీపీ పార్టీ నియమించిన వాళ్ళు కాదు. వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు మీరు ఆచితూచి ఎన్నుకొని జెడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, పెట్టిన వాళ్ళే. వాళ్ళు ఈ రోజున ఎందుకు పక్క పార్టీల వైపు చూస్తున్నారంటే ఒకసారి మీరే ఆలోచించండి. వారు ఎందుకు అలా చూస్తున్నారు అంటే ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, పార్టీలు వాళ్ళ చిన్న చూపు చూడటం ఒకటైతే, రెండోది పై స్థాయిలోనే ఆత్మలు, పార్టీలో ఉన్నటువంటి నెంబర్ టూలు, బంధువులే పార్టీలు మారుతుంటే వాళ్ళు ఎంత తోలని పాపం, చిన్న బ్రతుకులు, సాదా సీదా జీవితాలు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మీ పార్టీని నమ్ముకొని పది సంవత్సరాల కాలంలో అప్పులు చేసి ఉంటారు. అప్పులు తీరాలి, మిమ్మల్ని నమ్ముకొని మీరేదో ఉద్ధరిస్తారని చెప్పేసి కుటుంబాలను నాశనం చేస్తూ రాజకీయాల్లోకి వచ్చి అప్పులు చేసి ఉంటారు. ఆ అప్పులు తీరాలంటే వాళ్ళు ఏదో మార్గం చూసుకోవాలి కదా. వాళ్ళ కుటుంబాలకు అట్లా బాగు చేసుకునే అవకాశం ఇప్పుడు వచ్చిందేమో, బాగు చేసుకునివ్వండి. దాన్ని కూడా మీ కార్యకర్తలకు మీరు అడ్డుపడితే ఎలా? తప్పు కదా, అలా అడ్డు పడమాకండి. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వారు చేశారు తప్పు, అదే తప్పు మీరు చేయకండి. ఒక సంవత్సరంలో మున్సిపాలిటీలు కావచ్చు, ఇవి కావచ్చు, వీటి వల్ల ఒరిగేది ఏమీ లేదు. ఇక ఆరు నెలలు ఏడు నెలలు సంవత్సరం లోపు వచ్చేస్తే ఎలక్షన్లు వచ్చేస్తాయి. ప్రజా తీర్పుకి వెళ్ళండి, ఖచ్చితంగా ఎలక్షన్లు జరగనివ్వండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరగాలి. జరిగితేనే, ప్రజా తీర్పు తెలిస్తేనే, ఎక్కడైతే లోపాలు ఉన్నాయో తెలుసుకుంటేనే ఆ లోపాలు దిద్దుకుని మీరు మళ్ళా అధికారంలోకి రాగలుగుతారు. కానీ అలా కాకుండా వైసీపీ పార్టీ వాళ్ళు చేసిన పంతాన్ని మీరు కూడా కొనసాగిస్తే వాళ్ళకి పదకొండు వచ్చినాయి. ఒకసారి ఆలోచన చేయండి, ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందో. ప్రజలు ఎక్కడా కూడా ఇటువంటి దుర్మార్గం పాలనని ఆమోదించట్లేదు. అన్ని వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లో వేసినా సరే ఈ పరిపాలన ఆమోదించలేదంటే ప్రజలు చాలా తెలియకాలోళ్ళు, వాళ్ళని మీరు తిక్కలా అంచనా వేసుకుంటున్నారు. ఒకసారి గుర్తుపెట్టు.
ఆ దిశగా అడుగులు వేస్తూ రాబోయే రోజుల్లో ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఎలక్షన్ జరిగే విధంగా చేసి ప్రజా తీర్పుని ఒడిసిపట్టుకుని ఆ తీర్పుకు అనుగుణంగా ఎక్కడైతే కూటమి ప్రభుత్వాలు లోపాలు తప్పులు చేస్తుందో వాటిని దిద్దుకొని మరలా రాజ్యాధికారం వైపు మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదేమైనప్పటికీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్లు టీడీపీ వాళ్ళకి అసలు ఒక సీటు కూడా లేదు, మొత్తం వైసీపీ వాళ్ళని లాగుతున్నారని చెప్పేసి వైసీపీ పార్టీ వాళ్ళు మాట్లాడటం ఎంతవరకు సమంజసం కాదు. అసలు ఎలక్షన్లు జరిగితేనే కదా, ప్రజా ఆమోదం పొందితేనే కదా వాళ్ళు వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు అనుకోవటానికి. అసలు ప్రజల ఆమోదమే లేదు వాళ్ళకి, ప్రజలు అసలు వాళ్ళకి ఓట్లే లేదు, వాళ్ళు ఎలా అవుతారు అసలు ప్రజాప్రతినిధులు? నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎక్కడైతే ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారో వాళ్ళు ప్రజా తీర్పుకి లోబడి గెలుపొందలేదు. కేవలం ఒక పార్టీ అహంకార నిర్ణయాలతోటి నియమించిన వ్యక్తులు తప్పితే ప్రజా తీర్పుతో గెలిచిన వ్యక్తులు కాదు. వాళ్ళు ఎటు పక్క పోయినా ఎటు పక్క ఉన్నా వచ్చే నష్టం ఏమీ లేదు. కాకపోతే వ్యవస్థలో ఇలాంటి దరిద్రమైనటువంటి ఆనవాయితీలు వచ్చినప్పుడు ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిలోకి వస్తారు. కాబట్టి ఆ దిశగా ముందడుగులేస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యవస్థలు లేకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై.